హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో స్పెషల్ టేస్ట్ చూద్దామండి. నాకు మా అన్నయ్యకి ఇంకో challenge. Bagara rice, mutton curry, onions, lemon, ఇంకా సాంబార్ ఉంది, చూపించలేదు, పోసుకునేప్పుడు చూపిస్తాను, సరేనా? తిందామండి.
అప్పుడే రాసలేదు, తినేయకూడదు.
మరి షార్ట్ అందది. మరి ఏం చేయాలి?
ఫస్ట్ తినే ముందు ఏం చేయాలి చెప్పనా? ఓ మనాలా
ఓ మహానా
అయ్యో బాధ పెట్టేసు.
ఏ బోన్ కూడా కావి.
కావే పైన హెలికాప్టర్ వెళ్తుంది. నేను మాట్లాడుతున్నా కానీ నాతో ఎవరు మాట్లాడట్లేదు ఏమో.
దాని ఒక సెకండ్ నేను
అంతేలే, నాతో ఎవరు మాట్లాడలేదు.
ఏం మన విజయవాడ అంతా పూలిపోయింది. ఇప్పుడు ఎక్కడ నీళ్ళు వస్తాయి అని భయపడుతుంటే నిమ్మకాయ పక్కన పెట్టు కావి అమ్మ అన్నా నేను.
మా అమ్మ వెరైటీ,
ఏ
ఎంతైనా సరే వీడియో
అంతా
అన్ని నీళ్ళు వస్తున్నా సరే వీడియో చేస్తా.
బాగుంది. ఓ అంత నీళ్ళు వస్తున్నా వీడియో తెస్తున్నానా?
మాకు నీళ్ళు లేవైనా.
నీళ్ళు తగ్గని కొంచెం. విజయవాడ అంతా మునిగిపోయింది.
ఇది విజయవాడ కాదే, బెజవాడ.
మరి ఏడుతుంది ఈ జుట్టు ఈ పిల్ల తిప్పుకోవడమే సరిపోతుంది. సెకండ్ వీడియో
ఇది బెజవాడ కూడా కాదు, నీలవాడ.
నీలవాడ ఇదేంటరా నీలవాడ?
అన్ని నీళ్ళు వచ్చాయి.
వంద సంవత్సరాల కిందట యాభై సంవత్సరాల కిందట వచ్చిందంట అంత వాటర్. మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఇంత వాటర్. టేస్ట్ ఎలా ఉంది మటన్ కర్రీ? వీళ్ళకి వీడియోస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
చికెన్ లా
షార్ట్స్లో మా అమ్మాయి రోజు ఏం తినేది, రోజు డైలీ నీసు తినేదే పెడుతుంది అని చెప్పాలా?
కావ్య డబ్బున్నది,
కావ్య
డబ్బున్నది.
డబ్బున్నదా? ఏ షార్ట్స్ కోసం మేము సబ్స్క్రైబర్ల కోసం రోజు కే చికెను మటన్ పెడుతున్నా సరే లైక్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు రావట్లేదు. అది డబ్బున్నది ఎందుకు అయ్యిద్ది పాపం? రోజు చికెను మటన్ పెడితే డబ్బున్న వాళ్ళేనా? వీడియోస్ కోసం పెడుతున్నాం మేము. అవును కదా కావి?
రోజు మటన్ చికెన్ తింటే డబ్బున్నోడు కాదు కామెంట్ చేయి.
అవునా? డబ్బున్న వాళ్ళైతే రోజు చికెన్ మటన్ చేస్తే సబ్స్క్రైబులు చేయట్లేదు అంటారు. మరి డబ్బులు ఉన్న వాళ్ళకి సబ్స్క్రైబులు చేస్తారుగా.
అంటే డబ్బున్న వాళ్ళు మేము ఒప్పుకుంటున్నాం.
నేను ఒప్పుకోవట్లేదు. డబ్బు ఉన్న వాళ్ళు మేము ఒక పావు కిలో చికెన్ తెచ్చుకుని రెండు రోజులు తెస్తాం, అర కిలో మటన్ తీసుకుని రెండు రోజులు మా కావ్య కోసమే పెడతావు వీడియోస్ కోసం అని చెప్పుకోవచ్చుగా. అబ్బో తగ్గచ్చిన.
కేజీ చికెన్, రెండు కేజీలు మటన్ ఊరందరూ పంచుతున్నారు.
ఎవరు మీ డాడీయా?
డాడీ పంచితే కనుక కేజీ కాదు కేజీలు.
కేజీ కాదు కేజీలు పనిచేస్తాడా?
అదే నిన్ను పంచి పెట్టి రమ్మన్నావు అనుకో, ట్రైన్ అంతా పంచమన్నావు అనుకో, ట్రైన్ అంతా పంచకుండా ఏంటి ఇద్దరు ఏదో పంచొద్దు.
ఇద్దరిల్లుకి పంచి పెడతావా? కాయ కొంచెం రైస్ అయినా ఇంకా ఉంది పక్కన.
ఏంటమ్మా మాట్లాడుతాను సైలెంట్ తినేస్తుంది.
నువ్వు తినట్లేదు, మాటలు చెప్తున్నావు.
నేను సాంబార్ పోసుకుని మాత్రం పడవేసి
ఆ కొంచెంలో పోసుకోలేకపోతే
పోయి ముక్కలేవా? అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ముక్కలు తీసుకురాలా నేను, పై తేడా తెచ్చాను పైన
దీంట్లో మంచిది.
లాక్కో. ఈ పైన మగున ముక్కలు తాలేదు, పై పై తేట తెచ్చి ఈవిడ గారు ముక్కలు పిచ్చి. సాంబార్ బాగున్నాయి గుణ.
తిని మరి తినమా?
తింటానమ్మా, నువ్వు తినమ్మా ముందు. ఊగిడి ఎక్కువైంది, తిండి తక్కువైంది. తినవేంటి? ఆ పిల్ల తినేస్తుంది. ఛాలెంజ్ అన్నప్పుడు వీడియో తినాలి. మటన్ అంతా పక్కనే ఉంచావు. కాయ చూడు కలుపుకుని చక్క ఫైవ్.
ఎన్ని వేలు? కాదు, ఐదు.
మా దీనికి ఏమో ఎంటికలు పడిపోతుంది.
ఎన్ని వేలు?
జీరో.
కాదు, ఐదు వేలు.
ఏంటిదే, ఏం కావాలి? పోయినా చెప్పచ్చుగా పోతా.
సరే, ఎన్ని వేలు?
ఏ కానీ జీరో.
కాదు, రెండు వేలు.
రెండు వేల
రెండు వేలు. ఈ
జీరో.
చెప్పమా?
నాకు తెలీదురా గుణ, నాకు లెక్కలు రావు.
చెప్పు, చెప్పమా?
చదువుకుంటే లెక్కలు వస్తున్నా, చదువుకుంటే నాకు వచ్చు ఫోర్.
చెప్పన్న. కాదు, చారు
చా నాలుగు అనుకున్నా.
చార్
చారు చాలా చారా.
చార్. ఎన్ని వేలు?
ఏ కానీ గుణ
ఎన్ని వేలు?
రెండు.
పదిహేడు.
సరే తిని కానీ మొత్తం లాగ్ అన్నం లాగు మొత్తం నీట్గా తినేయాలి అన్నం. పళ్ళు క్లోజ్ చేసేయాలి. ఉత్తన్నం తినకూడదు గుణ, చారన్న పోసుకో.
ఇది వస్తున్నాం కాదే, బగారా రైస్.
బంగారా రైసేలే, నీకు ఉప్పు కారం దాంట్లోనే సరిపోయినట్టు అన్న. ఏదో వచ్చింది. సైడ్ అన్నం కూడా తిని చెప్పు మరి.
ఈ వీడియో అయితే నేనే గెలిచాను.
అంత సీన్ లేదు, చెల్లి గెలిచింది. మొన్న వీడియోలో కూడా కావ్యనే గెలిచింది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
కావ్య చెప్పు, కావ్య నువ్వు గెలిచావని చెప్పరా.
ఈ వీడియో నేను గెలిచాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.